మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదకి కృష్ణప్రసాద్ ఫోన్ చేయగానే ఏంటి చెప్పండి అని శారద అడుగుతూ ఉంటుంది. మన గగన్ ప్రేమలో పడ్డాడు, రాత్రి భూమిని కలవటం కోసం గోడ దొక్కి మరీ ఇంటికి వచ్చాడు తెలుసా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. గగన్ భూమిని ఇష్టపడటం కాదు ప్రేమిస్తున్నాడు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. శారదకి అయితే ఏమీ అర్థం కాదు. నేను మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ కట్ చేస్తుంది. గగన్ డైనింగ్ టేబుల్ దగ్గర టిఫిన్ పెట్టుకుంటూ తింటూ ఉంటాడు. అప్పుడే శారద అక్కడికి వస్తుంది. తింటున్న గగన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. నిన్న రాత్రి భూమిని కలవటానికి వెళ్ళావా అని శారద అడుగుతూ ఉంటుంది. తింటున్న గగన్కి పొలమారుతుంది. ఇక దగ్గుతూ ఉంటాడు. పక్కనే కూర్చొని తింటున్న పూర్ణి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అయ్యో నాకేం తెలియదన్నయ్యా, నేనేం చెప్పలేదు అని పూర్ణి చెప్తూ ఉంటుంది. అయితే గగన్ భూమిని కలవటానికి భూమి ఇంటి దగ్గరికి వెళ్ళటం నీకు కూడా తెలుసా అని శారద అడుగుతూ ఉంటుంది. తెలుసు అని పూర్ణి అంటుంది. ఎందుకు అని శారద అంటూ ఉంటుంది. ఎందుకు వెళ్ళాడో చెప్పండి, అసలు అర్ధరాత్రి అమ్మాయిని కలవటానికి ఒక అబ్బాయి వెళ్ళాడు అంటే ప్రేమించుకుంటున్నారు అని శారద అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే షాక్ అయ్యి శారద వైపే చూస్తూ ఉంటారు. ఇక భూమి గగన్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. భూమి ముందు గగన్ నిలబడి నేను ప్రేమిస్తున్నాను అని చెప్పడం కంటే మేము ప్రేమించుకుంటున్నాం అని చెప్పడంలో కిక్ ఉంటుంది అని భూమి వైపు చూస్తూ గగన్ నవ్వుతూ చెప్తూ ఉంటాడు. భూమి అయితే చాలా సంతోషంగా వింటూ ఉంటుంది. కరెక్టే కదా అని గగన్ అంటూ ఉంటాడు. అవునని భూమి తల ఊపుతూ ఉంటుంది. శారద గగన్ని అడిగినప్పుడు తింటున్నప్పుడు ఏ డ్రెస్ వేసుకున్నాడో ఇప్పుడు అదే డ్రెస్సులో భూమికి ఈ విషయాలన్నీ కూడా చెప్తూ ఉంటాడు.